నమస్తే. జనాల నొప్పుల బాధను దూరం చేస్తూ ఆయుర్వేద వైద్య రంగంలోనే సరికొత్త సంచలనంగా మారిన Mayura Ayurveda Siddha multi speciality hospital పై ప్రత్యేక కథనానికి స్వాగతం. శరీరం ఏ నొప్పిని తట్టుకోలేదు. తల, కాలు, చెయ్యి, నడుం నొప్పి ఏదైనా సరే తీవ్రత పెరిగే కొద్దీ నరకంగా మారుతుంది. మనం ఆ సమస్యని అప్పటికప్పుడు తగ్గించుకోవటానికి ఏదో పెయిన్ కిల్లర్ స్ప్రే, బామ్ రాసుకుని బండి నడిపించేస్తాం. మెల్లిగా ఆ చిన్న సమస్య పెరిగి పెరిగి ఏదో ఒక రోజు కొండంతగా మారి మన నెత్తిన బండ పెడుతుంది. అప్పుడు సర్జరీ పేరుతో లక్షలకు లక్షలు ఖర్చు చేసి శరీరాన్ని గుల్ల చేసుకుంటాం. అందుకే ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపిస్తోంది Mayura Ayurveda Siddha multi speciality hospital. Side effects లేని ట్రీట్మెంట్లని అందిస్తూ ఎంతో మంది పేషెంట్ల అభిమానాన్ని చూరగొంటోంది.
Sciatica, arthritis, joint pains, rheumatoid పేరేదైనా నొప్పి మాత్రం కామన్. కొన్ని లైఫ్ స్టైల్ సమస్యలైతే మరికొన్ని ఇమ్యూనిటీ ఇబ్బందులు. అయితే నొప్పి బాధించిన ప్రతిసారి ఏదో ఒక పెయిన్ కిల్లర్ వేసుకుని కాలం గడిపేస్తూ ఉంటాం. ఏళ్లకేళ్లు అలా వాడి వాడి చివరకు గ్యాస్ట్రిక్ సమస్యలు బోనస్గా కొని తెచ్చుకుంటాం. అసలుకు కొసరు తోడై వివిధ మందులు మన శరీరాన్ని మరింత బలహీనపరుస్తాయి. దాదాపుగా మనందరి జీవితాల్లో ఇదే స్థితి. అందుకే ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కి ఫుల్ స్టాప్ పెట్టి మీ నొప్పుల బాధను శాశ్వతంగా దూరం చేసే ఏకైక ఉద్దేశ్యంతో ఏర్పాటైన సంస్థ Mayura Ayurveda and Siddha multi speciality hospital. అందుబాటు ధరలో అద్భుతమైన వైద్యం ఇక్కడ మాత్రమే సాధ్యమవుతున్న తరుణంలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున జనాలు హాస్పిటల్ కి క్యూ కడుతున్నారు. హైదరాబాద్, మియాపూర్, అల్విన్ రోడ్స్ లో ఉన్న మయూరా ఆయుర్వేదలో లభిస్తున్న స్పెషాలిటీ వైద్య సేవలకు అద్భుత స్పందన లభిస్తోంది. అన్ని నొప్పుల బాధకు అలోపతిలో కూడా శాశ్వత పరిష్కారం ఉండదు. కొన్ని సమస్యలకు సర్జరీతో ఉపశమనం లభిస్తుంది. ఇంకొన్నింటికి పెయిన్ మేనేజ్మెంట్ మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పెయిన్స్ ఎక్కువైనప్పుడు మందులు మింగుతూ అప్పటికప్పుడు ఊరట తెచ్చుకోవాలి. ఇదే ప్రమాదకరమైన పరిస్థితి. ఎందుకంటే నిత్యం అలా పెయిన్ కిల్లర్స్ వాడుతూ వెళితే కడుపు సమస్యలు పెరుగుతాయి. గ్యాస్ట్రిక్ ట్రబుల్, కడుపులో మంట, ఉబ్బరం, అల్సర్స్ వంటివి వస్తాయి. ఒక్కో సమస్యకు ఒక్కో కారణం ఉంటుంది.
ఇంకొన్నింటికి సర్జరీ దాకా వెళ్ళాలి. అయితే ఇది అసలు ఏ స్థాయి నొప్పో తెలుసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితమైన డయాగ్నోసిస్ అవసరం. అది కూడా మూలం ఎక్కడుంది కనుక్కోవటమే అన్నిటికంటే చాలా పెద్ద విషయం. డాక్టర్ల సక్సెస్ కూడా అక్కడే దాగి ఉంది. రోగి చెప్పిన అంశంపైనే పూర్తిగా ఫోకస్ పెట్టి వైద్యం చేయడం వల్ల తాత్కాలికంగా ఆ సమస్యకు ఉపశమనం లభించినా పూర్తి స్థాయి ఫలితం ఉండదు. కానీ మయూరాలో మాత్రం ముందు ఫోకస్ అంతా మూలంపైనే ఉంటుంది. అసలు ఈ నొప్పి ఎందుకు వస్తోంది అనే దగ్గర మొదలుపెట్టి చేసే రివర్స్ ఇంజనీరింగ్ వల్లే సక్సెస్ రేట్ అధికంగా ఉంటోంది. మనకు తెలియకుండా మన ఒంట్లో ఎన్ని సమస్యలున్నాయా అని ఆశ్చర్యపోయి మొత్తానికే రోగాన్ని పోగొట్టుకుని ఆనందంగా ఉన్న పేషెంట్ల సంఖ్య రోజురోజుకు పెరుగుతూనే ఉంది.
యాక్చువల్గా నేను వచ్చింది బోన్ ప్రాబ్లం కోసం, అంటే నా నీ పెయిన్ కోసం. కానీ thank God ఏంటంటే ఆ లోపల ఉన్న నాకు అంటే ఇండైజెషన్ ప్రాబ్లం ఏంటి, లేకపోతే నాకు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా క్లియర్ అయ్యాయి అనమాట. So I'm very happy with this hospital, Mayura and Siddha hospital. రెండు అడుగులు కూడా వెళ్ళాను నేను. ఇప్పుడు వాకింగ్ అవి fifteen minutes, twenty minutes, thirty minutes అయినా నేను చేయొచ్చా అట్లా అడిగే స్టేజ్కి వచ్చాను.
ఒక లాస్ట్ వన్ టూ ఇయర్స్ నుండి నీ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాను. ఫ్రీ మూవ్మెంట్ లేదు, కాలు ఫ్రీగా మూవ్ అవటం లేదు. ఆ మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఇబ్బందిగా ఉంది. ట్వెల్వ్ డేస్లోనే మాకు మాకు బెటర్ రిజల్ట్ వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ ఒక థర్టీ ట్వంటీ పర్సెంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను ట్వెల్వ్ డేస్. మయూరాలో జనవస్తి అండ్ మజిల్ స్ట్రెంథనింగ్కి నవరి ట్రీట్మెంట్ ఒకటి తీసుకున్నాను సార్, చాలా బెటర్గా ఉంది. దాంతోపాటు నేను గ్యాస్ ప్రాబ్లంతో కూడా సఫర్ అయ్యాను. సో ఇక్కడికి వచ్చినాక బెటర్గా ఉంది. ఇంకొంచెం టైం కనుక ఉంటే ఇంకా బాగా బెటర్గా ఉంటుంది. నార్మల్ టౌన్లోనే ఎందుకంటే ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నారు. ఇక్కడ మెట్రోపాలిటన్ సిటీలో అయినా కానీ నార్మల్ పేమెంట్తోనే జరిగింది, చాలా బెటర్గా ఉంది.
తెనాలి నుంచి వచ్చిన శ్రీనివాస్ గారు, హైదరాబాద్లో ఉంటున్న లక్ష్మి గారు లాంటి కేసులు కోకొల్లలు. ఇతర సమస్యతో వచ్చి అసలు సమస్య తెలుసుకుని వాటికి మందులు తీసుకుని ఇప్పుడు హాయిగా ఇళ్లకు తిరిగి వెళుతున్నారు. హైదరాబాద్ వచ్చి ఇక్కడే వారం పది రోజులుండి మరీ ట్రీట్మెంట్లు తీసుకుంటున్నారు అంటే మయూరా వైద్యంపై ఎంతటి గురి కుదిరిందో ప్రత్యేకించి చెప్పాల్సిన పనిలేదు. పేషెంట్లకు, వాళ్ల కుటుంబ సభ్యులకు ప్రతి అంశాన్ని చక్కగా అర్థమయ్యేలా వివరించి డాక్టర్లు చేసే వైద్యానికి ఎక్కువ మార్కులే పడుతున్నాయి. అందుకే పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న ఉన్నతోద్యోగులు కూడా మయూరా ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్కు వచ్చి చికిత్సలు పొందుతున్నారు.
టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చిన్న యాక్సిడెంట్ లాగా అయ్యి I went for minor surgery. ఆ సర్జరీ అయిన దగ్గర నుంచి కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువే ఉండేది. అండ్ లా ఈ సయాటికా లాగా లెగ్ లాగటము ఇవి దాంతో బాగానే సఫర్ అయ్యేవాడిని. ఎయిటీన్ అవర్స్ ఫిఫ్టీన్ అవర్స్ ఫ్లైట్స్లో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడేవాడిని. అందుకని I wanted to I was looking out for a permanent solution. అప్పుడు I got to know about Mayura and I took an appointment. Mayura ఏంటంటే అండి, ఇక్కడ ఉన్న ఎక్సలెంట్ ఫ్యాకల్టీ కాకుండా ఆల్ ఓవర్ the country నుంచి అప్పుడప్పుడు ఎక్స్పర్ట్స్ని తీసుకొస్తూ ఉంటారు. సో ఇన్ that process నేను ఒకసారి ఒక ఎక్స్పర్ట్ వచ్చారు కన్యాకుమారి నుంచి, వాళ్ళతో కూడా కన్సల్టెంట్ అయ్యాను మయూరా దగ్గర. అయిన తర్వాత నాది హోల్ కేస్ స్టడీ చేసి then they suggested the treatments. The good thing about Mayura ఏంటంటే అండి, ఉన్న ప్రాబ్లమ్ని అడ్రస్ చేయకుండా యాక్చువల్గా రూట్ కాజ్ని ఫైండ్ అవుట్ చేసి ట్రీట్మెంట్ కూడా రూట్ కాజ్ నుంచి స్టార్ట్ చేశారు. డే టు డే యాక్టివిటీస్లో నాకు అసలు ఎక్కడ ఇష్యూ ఉండట్లేదు. Eighty percent of my pain is gone. Two weeks తర్వాత ఎలా ఉండాలి ఏంటని కరెక్ట్గా ఫాలో అయితే ninety nine percent I should be relieved with pain. Prices are affordable అండి. Medicines and consultation is definitely affordable and treatment is also affordable.
ఉద్యోగులు, వ్యాపారస్తులు, టీచర్లు, డాక్టర్లు, యాంకర్లు, పోలీస్ ఆఫీసర్లు ఇలా ఒక్కరేమిటి ఎంతో మంది మయూర ఆయుర్వేదలో వైద్యాన్ని పొంది పూర్తి స్థాయి సంతృప్తిని వ్యక్తం చేశారు. పురాతన సిద్ధ వైద్యాన్ని, వర్మ కళలను మరోసారి జనాలకు పరిచయం చేస్తూ ఎన్నో మొండి రోగాలను దారికి తెస్తున్న యాజమాన్యాన్ని ప్రశంసలతో ముంచెత్తుతున్నారు.
ఆయుర్వేదం అనేది మన జీవన విధానం. ఎలా బ్రతకాలో, ఎలా ఉంటే ఆరోగ్యంగా ఉంటామో సూచించే వైద్యమిది. అందుకే ఏదో నాలుగు మసాజులు, రెండు కషాయాలు ఇచ్చేస్తే రోగం తగ్గిపోతుంది అనుకోవడం సరైంది కానే కాదు. మందులను, మర్దనాలను, పథ్యాన్ని ఇస్తూనే కొన్ని పద్ధతులను ఎలా నేర్చుకోవాలో వైద్యులు సూచిస్తారు. వాటిని తూచా తప్పకుండా పాటిస్తే ఎలాంటి రోగమైనా దారికొస్తుంది. అన్ని రోగాలు పూర్తిగా నయమైపోతాయని చెప్పడం అతిశయోక్తి. కాని కొన్ని దీర్ఘకాలిక రోగాల నుంచి మాత్రం ఖచ్చితంగా ఉపశమనం పొందుతారు. అందులోనూ పెయిన్ మేనేజ్మెంట్ విషయంలో ఆయుర్వేద మందులు, థెరపీస్ అద్భుతాలు చేసి చూపిస్తాయి. అందుకే మయూర ఆయుర్వేదలో ఉన్న స్పెషాలిటీ వైద్యులు కూడా ఈ అంశంపైనే ఎక్కువగా ఫోకస్ పెడతారు. అదే పేషెంట్ల సమస్యను నయం చేస్తోంది. మయూర ఆయుర్వేద మరింత ఎత్తుకు ఎదిగి ఇంకెంతో మందికి సేవలను అందించాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదించారు ప్రముఖ ఐపీఎస్ అధికారి, ప్రస్తుత టీఎస్ఆర్టీసీ ఎండీ విసి సజ్జనార్ గారు. సంస్థ ఫౌండర్ హను ఎడ్లూరి చేస్తున్న సేవలను కొనియాడారు. మరో పోలీసు ఉన్నతాధికారి ఐపీఎస్ మనీష్ ఖత్రి కూడా స్వయంగా హాస్పిటల్కి విచ్చేసి సేవలను పొంది సంతృప్తి వ్యక్తం చేశారు. మనీష్ ఖత్రి గారు ప్రస్తుతం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని చింద్వారా జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపడుతున్నారు. టెక్నాలజీ ఉపయోగించుకుని ఆయుర్వేదాన్ని కూడా ఆర్గనైజ్డ్ పద్ధతిలో ప్రొఫెషనల్ గా నిర్వహిస్తున్న వైనాన్ని యాజమాన్యం వివరించింది. ఆయుర్వేదానికి ఆధునికతను జోడిస్తూ అందరికీ అందుబాటు ధరల్లో నాణ్యమైన వైద్యాన్ని అందిస్తున్న మయూరా ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్లో పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్టులు అందుబాటులో ఉన్నారు. కేవలం థెరపీస్ ద్వారా నొప్పిని పూర్తి స్థాయిలో నిర్వహిస్తూ, లైఫ్ స్టైల్ చేంజెస్ సూచిస్తూ, సరైన దారి చూపిస్తున్నారు. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో పేషెంట్లు వస్తున్నారు. తమ నొప్పుల బాధలను దూరం చేసుకుని ఇళ్లకు తిరిగి వెళుతున్నారు.
మోకాలి నొప్పైనా, తలనొప్పైనా, వెన్ను నొప్పైనా ఇంగ్లీష్ మందుల్లో పెయిన్ కిల్లర్ లేదా సర్జరీ మాత్రమే పరిష్కారం. కానీ ఆయుర్వేద సిద్ధ వైద్యం వాటికి పూర్తిగా భిన్నం. ఇక్కడ వ్యాధికి తగ్గట్టు స్పెషలైజ్డ్ థెరపీ ఉంటుంది. పూర్తిగా ఆ శరీర భాగంపైనే ఫోకస్ పెట్టి చేసే వైద్యం వల్ల వందలాది మంది తమ నొప్పుల బాధ నుంచి బయటపడుతున్నారు. మయూర ఆయుర్వేదలో లభించే వివిధ స్పెషాలిటీ థెరపీస్ కి తోడు ఇక్కడ విస్తృత అనుభవం ఉన్న వైద్య సిబ్బంది, థెరపిస్టులు, మందులు కూడా మరో ముఖ్య కారణం. అందుకే స్థాపించిన ఏడాది కాలానికి ఎంతో మంది నుంచి ప్రశంసలు అందుకుంటోంది Mayura Ayurveda Siddha multi speciality hospital.
ఆయుర్వేదాన్ని ఏదో పాత చింతకాయ పచ్చడిలా భావిస్తూ నేటి తరం మెల్లిగా దూరమవుతున్నారు. అయితే ఆల్టర్నేటివ్ మెడిసిన్లో ఆయుర్వేదం ఓ అద్భుతమని నిస్సందేహంగా చెప్పొచ్చు. మొదటిగా మూలం కనుక్కోవడం ఒక పద్ధతైతే హ్యూమన్ టచ్ ఇక్కడ మరో ముఖ్యమైన అంశం. డాక్టర్లు స్వయంగా తమ చేతులతో చేసే నాడీ పరీక్ష నుంచి థెరపిస్టులు మన శరీరంలోని ప్రెషర్ పాయింట్స్ పై చేసే మర్దనాల వరకు అన్నింటికీ శాస్త్రీయత ఉంది. ఆయుర్వేదానికి తోడు సిద్ధ వైద్యం కూడా ఇక్కడ జతైంది. మర్మ కళలను ఉపయోగించి శరీరంలోని నొప్పి భాగాలను ఉత్తేజితం చేసే ప్రక్రియ వల్ల కూడా ఎన్నో ప్రయోజనాలు కళ్ల ముందు కనిపిస్తున్నాయి. గోరువెచ్చని నూనెలను, మూలికలను, ఔషధాలను మిళితం చేసి కాళ్ళు, కీళ్లు, వెన్నెముకపై చేసే పోట్లీ థెరపీతో మొదలు పంచకర్మ, నవరకిళి, శిరోధార, ఉద్వర్ధన, కటివస్థి, జానువస్థి వంటి థెరపీస్ చాలా ఉపయోగకరంగా ఉంటున్నాయి. ముఖ్యంగా నొప్పులను దూరం చేసి తక్షణమే రిలీఫ్ ఇచ్చే అగ్నికర్మ ప్రక్రియ వల్ల కూడా ఎంతో మంది పేషెంట్లు మంచి ప్రయోజనాన్ని పొందారు. బెంగళూరు IT కంపెనీలో పనిచేసే ఖమ్మం జిల్లా వాసి జయంతి గారిది ఓ డిఫరెంట్ అనారోగ్య సమస్య. ఆమె సర్వైకల్ రెడిక్యులోపతితో బాధపడుతున్నారు. ఎముకలు అరిగిపోయి, డిస్కులు ఉబ్బిపోయి నరకాన్ని చూసేవారు. కనీసం తల అటూ ఇటూ తిప్పలేని స్థితి ఏర్పడింది. ఇక ఆపరేషన్ తప్పదని న్యూరో సర్జన్లు తేల్చేసిన తరుణంలో ఒక్కసారి ఇక్కడ ట్రై చేద్దామని వచ్చి వైద్యాన్ని పొంది ఎంతో రిలాక్స్ అయ్యారు.
ఫోర్ సిక్స్ మంత్స్ నుండి నాకు సర్వైకల్ రెడిక్యులోపతి అని నెక్ దగ్గర బాగా సివియర్ పెయిన్ ఉంది. డిస్క్లు బయటకు వచ్చి డిస్క్ బల్జ్, బోన్ డీజనరేషన్ చెప్పారు. సమ్ ఆఫ్ the doctors చెప్పారు నాకు సర్జరీ ఇమీడియట్ గా అవసరం అని చెప్పి. కొంతమంది ఆర్థోపెడిషియన్స్ దగ్గరికి కూడా వెళ్ళాము. ఆర్థోపెడిషియన్స్ ఏమో అక్కర్లేదని చెప్పారు, న్యూరో సర్జన్స్ ఏమో ఇమీడియట్లీ సర్జరీ రిక్వైర్డ్ అన్నారు. ఏం చేయాలి అని తెలియని స్టేజ్ లో మా హస్బెండ్ కి ఈ హాస్పిటల్ గురించి ఎలానో తెలిసింది. అన్ని చెక్ చేసిన తర్వాత అగ్ని అంటారండి, ఒక ఫస్ట్ ఫోర్ డేస్ చేసిన తర్వాత ఇది fourth day after treatment before treatment అని నేను సెన్స్ చేయగలను. ఆ ఇన్ఫ్లమేషన్ అయితే నాకు నాకు నాకే తెలుస్తుంది ఇక్కడ పడుకున్నప్పుడు కానీ లేచినప్పుడు కానీ ఎంత ఈజీగా ఉందో మేడం. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ నేను ఫస్ట్ టైం బైక్ రైడ్ చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది.
మస్కులోస్కెలిటల్ డిజార్డర్స్ అయిన osteoarthritis, sciatica, spondylosis, frozen shoulder వంటి వాటికి అగ్నికర్మ వంటి థెరపీల ద్వారా అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. పెయిన్ మేనేజ్మెంట్ అవసరాన్ని బట్టి ఇక్కడి నిపుణులు పేషెంట్లకి థెరపీని సూచిస్తారు. నడుము కింది భాగంలో కండరాలు బిగదీసుకుపోవడం, మొద్దుబారిపోవడం, కదలికలు పెద్దగా లేకపోవడం వంటి లుంబార్ స్పాండిలోసిస్ కు ఇది బెస్ట్ ట్రీట్మెంట్ గా పనిచేసింది. హైదరాబాద్ బర్కత్పురాకు చెందిన సీనియర్ సిటిజన్ వినీత్ గారు మయూర ఆయుర్వేదానికి రాకముందు కనీసం కూర్చోవడానికి కూడా వచ్చేది కాదు. ఇక్కడ జరిగిన థెరపీస్ వల్ల ఆయన కనీసం కుర్చీలో స్థిరంగా కూర్చోవటానికి వస్తోందని కుటుంబ సభ్యులు ఆనందంగా చెప్పారు.
మా అమ్మగారు సెవెన్ ఇయర్స్ నుంచి ఈ నడుం భాగం నుంచి కాలు వరకు తిమ్మిర్లు, మంట అనేటువంటిది ఉంది. మన అలోపతిలో చూపిస్తే నరం అనేటువంటిది బొక్కలో ప్రెస్ అయ్యిందని చెప్పేసి చెప్పారు. ఆయుర్వేదం గురించి తెలుసుకొని మయూర ఆయుర్వేదం దానికి వచ్చినాం. అసలు స్టార్టింగే హరి గారిని రిఫర్ చేశారు. బాగానే ట్రీట్మెంట్, మెడిసిన్ రాశారు, ఇంటర్నల్ మెడిసిన్ రాశారు. ఏదన్నా స్పర్శ గుచ్చుకున్నా కానీ స్పర్శ తెలియనట్టుగా ఉండేది, మొత్తం తగ్గిపోయినట్టు.
మొత్తం తగ్గిపోయినట్టేనండి. ఇక కూర్చొని లేవాలన్నా లేవలేకపోయేదాన్ని. ఇప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది.
నిద్ర కూడా పోకపోయేది.
బాగా గుంజేది, కొంచెం లెక్క నడవంగానే నొప్పి ఎక్కువయ్యేది. ఈ సంవత్సరం బాగా ఎక్కువైపోయి మా బాబు తీసుకొచ్చాడు.
కంప్లీట్గా తగ్గిపోయిందని అంటున్నారు మా అమ్మగారు ఇప్పుడు.
హైదరాబాద్ ఈఎస్ఐ హాస్పిటల్లో పనిచేసిన విశ్రాంత డెంటల్ డాక్టర్ క్రాంతి గారు కూడా మయూర ఆయుర్వేద వైద్యాన్ని చూసి ముగ్ధులైన వారి జాబితాలో ఉన్నారు. ఆప్యాయంగా పలకరించే కౌన్సిలర్లు, అంతే అనుభవంతో మర్దనాలు చేసే థెరపిస్టులు, పక్కాగా పరీక్ష చేసే వైద్యులు, ఎప్పటికప్పుడు మీ హెల్త్ అప్డేట్స్ తెలుసుకునే సిబ్బంది, ఇలా అన్నీ ఇక్కడ ఓ ప్యాకేజ్లా మీకు లభిస్తాయి. కేరళ, తమిళనాడు నుంచి వచ్చిన ప్రత్యేక వైద్య బృందం, సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటారు.
హార్ట్ ప్రాబ్లం ఆపరేషన్ కూడా అయింది. వ్యవసాయం చేసేవాడిని నేను. ఒక రెండు నెలల నుంచి నడుము నొప్పి వచ్చింది. నడుము నొప్పి కాడ నుంచి మెల్లిమెల్లిగా తొంటి భాగం కాడ దాకా వచ్చింది. దానికోసము ఎక్కడ చూపించుకోవాలి ఎక్కడ చూపించుకోవాలి అనుకుంటా అంటే టీవీలో ఇది అడ్రస్ ఇది కనపడింది అన్నట్టు ఇక వచ్చేసాను ఇక్కడికి. డాక్టర్ గారు బాగానే మాట్లాడారమ్మా, మందులు రాసేసారు. అవన్నీ నేను ఎక్కువ చదువుకోలేదు, అవన్నీ చదవటం రాదు. ఏడు రోజులు అన్నారు, ఐదో రోజుకి నాకు క్లియర్ అయిపోయింది. అసలు ఏం లేనట్టు అనిపిస్తుంది.
ఇలా చెప్పుకుంటూ పోతే కుప్పలు తెప్పలుగా సక్సెస్ స్టోరీలు ఉన్నాయి. ముఖ్యంగా పెయిన్ మేనేజ్మెంట్ లో sciatica, rheumatoid arthritis, joint pains, migraine, back pain, మోకాళ్ల నొప్పులు వంటి వాటికి మయూర ఆయుర్వేదలో అద్భుత చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ఇంతకాలం పడిన నొప్పుల బాధ చాలు. ఒక్కసారి Mayura Ayurveda సిద్ధ హాస్పిటల్ కి రండి. డాక్టర్లతో సంప్రదించి వాళ్ళిచ్చే ట్రీట్మెంట్ తీసుకుని తేడా గమనించండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అందుబాటు ధరలో శాశ్వతంగా మీ నొప్పిని దూరం చేసుకునే మార్గం మీ కళ్ల ముందు సిద్ధంగా ఉంది. వెంటనే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
మయూర ఆయుర్వేదలో నలభైకి పైగా మొండి రోగాలకు శాశ్వత సైడ్ ఎఫెక్ట్స్ లేని పరిష్కారం లభిస్తోంది. ముఖ్యంగా డయాబెటిస్, వారికోస్ వైన్స్, ముఖ పక్షవాతం, న్యూరోపతి, సెరిబ్రల్ పాల్సీ, గ్యాస్ట్రైటిస్ వంటి అనేక మొండి వ్యాధులకు, క్రానిక్ కేసులకు ఇక్కడ అద్భుతమైన వైద్యం ఉంది. కేరళ, తమిళనాడుకు చెందిన ఇన్ హౌస్ డాక్టర్లతో పాటు ఎప్పటికప్పుడు స్పెషాలిటీ కన్సల్టెంట్లు కూడా ఇక్కడికి వచ్చి వైద్యాన్ని అందిస్తూ ఉంటారు. అందుకే అందుబాటు ధరలో అధునాతన ఆయుర్వేద వైద్యం ఇక్కడ సాధ్యపడుతోంది. వందలాది సక్సెస్ స్టోరీస్ కూడా ఇక్కడే ఉంటున్నాయి. ఇక ఆలస్యం చేయొద్దు. హైదరాబాద్ మియాపూర్ ఆల్విన్ క్రాస్ రోడ్స్ లో ఉన్న Mayura Ayurveda Siddha multi speciality hospital ని ఒక్కసారి విజిట్ చేయండి. మీ నొప్పుల బాధని దూరం చేసుకోండి.
సిద్ధ వైద్యం మన పురాణాల ప్రకారం శివుడు పార్వతీదేవికి నేర్పించిన వైద్యంగా సిద్ధ వైద్యాన్ని చెబుతారు. ఆ తర్వాత అగస్త్య మహాముని ఈ సిద్ధ వైద్యాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చి ఆది సిద్ధ వైద్యుడిగా పేరు తెచ్చుకున్నారు. తరువాత పద్దెనిమిది మంది సిద్ధులు ఈ పురాతన దైవ వైద్యానికి విస్తృత ప్రచారం కల్పించారని గతం చెబుతున్న నిజం. వీళ్లలో తిరుములార్, బోగర్, యుగిముని, తెరియార్ వంటి వారు చాలా ప్రముఖులు. వాతం, వైద్యం, యోగం, జ్ఞానం అనే నాలుగు స్తంభాల మీద ఈ సిద్ధ వైద్యం లక్షల ఏళ్లు గడిచినా ఇంకా పటిష్టంగానే నిలబడింది. జనసామాన్య భాషలో చెప్పాలంటే వాత పిత్త కఫాలను శరీరంలో సమతుల్యం చేస్తూ మనిషిని శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, దైవికంగా ఉన్నత స్థాయిలో నిలబెట్టడమే ఈ సిద్ధ వైద్యం ముఖ్యోద్దేశం. మూలికలు, ఖనిజాలు, జీవ జంతుజాలం నుంచి ఈ ఔషధాలను తయారు చేసే పద్ధతుంది. ఖనిజాలు, లవణాలు, పాదరసం, ఆర్సెనిక్తో సహా జంతు కొమ్ము, తేనె వంటి రెండు వందల ఇరవై ఉత్పత్తులతో సిద్ధ ఔషధాలను తయారు చేసేవారని చరిత్ర చెబుతోంది. ఇందులో ముఖ్యంగా లోపలికి తీసుకునే ముప్పై రెండు రకాల మందులు, బయట చేసే మర్దనలు, థెరపీలు కలిపి అరవై నాలుగు విధానాలున్నాయి. రోగాన్ని, రోగి శరీర తత్వాన్ని, మనిషి మానసిక శారీరక స్థితిగతుల్ని బట్టి దేవ మరుతవం, మనిద మరుతవం, అసుర మరుతవంగా వైద్య ప్రక్రియలు చేస్తారు. లోపలికి తీసుకునే మందులు మొదలు బయట చేసే చిన్నపాటి జలగ వైద్యం వరకు అనేక థెరపీలు ఇందులో భాగం. ముఖ్యంగా వర్మ టెక్నిక్స్ గురించి ఖచ్చితంగా ప్రస్తావించుకోవాలి. ఎముకలు, కండరాలు, నరాలు, రక్తనాళాల దగ్గరుండే ప్రెషర్ పాయింట్స్ పై లయబద్ధంగా ఒత్తిడికి గురిచేస్తూ చేసే మర్దనలు అద్భుత ఫలితాలను చూపిస్తాయి. Rheumatoid arthritis, paralysis, brain stroke, psoriasis, ఎగ్జిమాతో సహా ఎన్నో క్రానిక్ కేసులపై సిద్ధ వైద్యం అమోఘంగా పనిచేస్తుందని నిస్సందేహంగా చెప్పొచ్చు. తమిళనాడు, కేరళ ప్రాంతాలకు మాత్రమే పరిమితమైన ఈ సిద్ధ వైద్యంపై తెలుగు రాష్ట్రాల్లో చాలా కొద్ది మందికి మాత్రమే అవగాహన ఉంది. ఇంతటి ప్రాశస్త్యమున్న ఈ సిద్ధ వైద్యాన్ని హైదరాబాదులో అందిస్తోంది Mayura Ayurveda and Siddha multi speciality hospitals. Super స్పెషలిస్టులైన in house Ayurveda, సిద్ధ వైద్యులతో పాటు ఈ రంగంలో ఆరితేరిన వాళ్లను కూడా కన్సల్టెంట్లుగా పిలిపిస్తూ తెలుగు ప్రజలకు ఎనలేని సేవ చేస్తోంది Mayura Ayurveda Siddha multi speciality hospital.
సిద్ధ వైద్యం ఏ వ్యాధులపై ప్రభావవంతంగా పనిచేస్తుంది?
Actually in Siddha almost all chronic డిసీజ్కు మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. ఆర్థరైటిస్ ప్రాబ్లం అయితే బాగా రిజల్ట్ ఉంటుంది. దానికి పెయిన్ కిల్లర్స్ అని ఫోకస్ చేయకుండా ట్రీట్మెంట్ థెరపీస్ సిద్ధ మెడిసిన్లో even chronic back pain, neck pain, arthritis అవన్నీ కొంచెం బాగా మెయింటైన్ చేయవచ్చు. మన లైఫ్ స్టైల్ అన్ని కొంచెం చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
మీరు ఏ క్రానిక్ కేసులను ఎక్కువగా ట్రీట్ చేస్తారు? ఎందులో స్పెషాలిటీ ఉంది?
మెయిన్లీ ఆర్థరైటిస్ పేషెంట్ పైన ఫోకస్ చేస్తున్నాను. Spondylosis, osteoarthritis, neurologically related sciatica, radiculopathy అవన్నీ ఫోకస్ చేసి స్పెషల్గా ట్రీట్మెంట్ ఇస్తున్నాను with Siddha medicine and some external therapies like Varma manipulation therapies రెండు కలిపి చేస్తున్నాము.
నొప్పుల నివారణలో సిద్ధ వైద్యం పనితీరు ఎలా ఉంటుంది?
మనకు తెలుసు కదా, ఆల్మోస్ట్ అందరూ ఫస్ట్ పెయిన్ కిల్లర్స్ పైన డిపెండ్ అవుతారు. థెరపీ వల్ల ఆ టైంలోనే మనకు రిలీఫ్ వస్తుంది. వన్ ఆర్ టూ డేస్లో ఈ వర్మ చేయడం వల్ల, లేదంటే ఎక్స్టర్నల్ జెంటిల్ మసాజ్ కానీ వర్మ మసాజ్ అని చేసేటప్పుడు ఆ టైంలోనే మనకు కొంచెం రిలీఫ్ వస్తుంది. తర్వాత విత్ మెడిసిన్ ఆయుర్వేద కంటే కొంచెం సిద్ధ కొంచెం ఫాస్ట్గా ఇంప్రూవ్మెంట్ వస్తుంది పెయిన్ రిలీఫ్లో. మెయిన్ బెనిఫిట్ అనేది వేరే సైడ్ ఎఫెక్ట్ మాదిరిగా అట్లా ఏముండదు. మనం కరెక్ట్ గైడెన్స్లో, ప్రాపర్ డాక్టర్ గైడెన్స్లో యూస్ చేస్తున్నప్పుడు without any side effect and other effect లేకుండా మనకు ప్రాపర్గా అది కంట్రోల్ చేయొచ్చు.
మీ అనుభవంలో ఎలాంటి క్రిటికల్ కేసులను సిద్ధ వైద్యంతో ట్రీట్ చేశారు?
ఆల్మోస్ట్ Avascular necrosis కానీ, స్పాండైలో ఆర్థ్రోపతి, ఇన్ఫెక్టివ్ ఆర్థరైటిస్ అవన్నీ మనము ఈవెన్ మోడర్న్ సైడ్లో కూడా క్యూర్ చేయడం కొంచెం కష్టమే. But through proper medication and external therapies we can manage very nicely.
Brain stroke పేషెంట్లకు సిద్ధ వైద్యం బాగా పనిచేస్తోందని అంటున్నారు, నిజమేనా?
న్యూరో కండిషన్ అయితే పోస్ట్ స్ట్రోక్లో సిద్ధాలో రెండు మూడు ప్రొసీజర్స్ ఎక్స్టర్నల్ థెరపీస్ ఫోకస్ చేసి చేస్తున్నాము. దాంట్లో ఒకటి ఒక టైపు పొడి తిమృతలు అని ఒక ప్రొసీజర్ ఉంది, లైక్ పౌడరీ మసాజ్. ఆయుర్వేదంలో అది ఉద్వర్తన కర్మ అని అంటారు. జనరలీ అది చేసినప్పుడు ఆటోమేటికలీ మసిల్ స్టిమ్యులేషన్ కానీ నర్వ్ స్టిమ్యులేషన్ అవడానికి మంచి ప్రొసీజరే. Within span of time అంటే ఒక త్రీ వీక్స్లో మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది వాళ్ళకు. మసిల్ స్టిఫ్నెస్ కానీ అవన్నీ కొంచెం రికవర్ అవడానికి బెస్ట్ ప్రొసీజర్ మాదిరిగా. విత్ that oral మెడిసిన్లో బాగా రిజల్ట్ ఉంటుంది దానికి. ఓన్లీ పోస్ట్ స్ట్రోక్ మాత్రం కాదు, సెరెబ్రల్ పాలసీ, పార్కిన్సోనిజం ఇవన్నిటికు చేసే బెస్ట్ ట్రీట్మెంట్ మాదిరిగా అది. అది కూడా పాయింట్ స్టిమ్యులేషన్ మాదిరిగా వర్మ స్టిమ్యులేషన్స్ రెండు కలిపి చేస్తున్నాం.
ఆయుర్వేదానికి సిద్ధ వైద్యానికి ఉన్న ప్రధాన తేడా ఏంటి?
చాలా సిమిలారిటీస్ ఉంది. ఫస్ట్ సిద్ధాలు అయితే మెయిన్లీ మెడిసిన్ దానికి ఇంపార్టెన్స్. మెటాలిక్ మినరల్ ప్రిపరేషన్స్ ఎక్కువ యూస్ చేస్తారు. ప్యూరిఫికేషన్ చేసి అంటే స్ఫుటం అని చెప్తారు సిద్ధాలు. స్ఫుటం చేసి అంటే ఒక మెటల్ కానీ మినరల్ కానీ అది సపరేట్గా క్యాల్సినేషన్ ప్రాసెస్లో భస్మ సింధూరాస్ అని పొటెంట్ మెడిసిన్స్ ప్రిపేర్ చేస్తారు. ఈ భస్మ సింధూరాస్ అని వెరీ లిమిటెడ్ అంటే మినిమల్ క్వాంటిటీ చాలండి అది పేషెంట్కి. అరౌండ్ ఒక హండ్రెడ్ మిల్లీగ్రామ్ ఫిఫ్టీ మిల్లీగ్రామ్లోనే మన బాడీలో వర్క్ అవుతుంది ఆ మెడిసిన్. సడన్గా కూడా వర్క్ అవుతుంది. నార్మలీ లాంగ్ టర్మ్ మెడికేషన్ కూడా అవసరం ఉండదు. Sometimes within three days five days use చేసినప్పుడే అది ఇనఫ్ అవుతుంది ఒక బాడీకో లేదంటే ఒక డిసీజ్కి అట్లా. అది ఒక మెయిన్ స్పెషాలిటీ భస్మ సింధూరాస్ అంటే మోడర్న్ టర్మ్లో చెప్పాలంటే అది ఒక నానో మెడిసిన్ మాదిరిగా సడన్ గా మన బాడీలో వర్క్ చేసి వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్ బాగా దానికి ఆ ట్రీ ఆ డిసీజ్ని క్యూర్ చేస్తుంది.
దీర్ఘకాలం నుంచి వేధించే మోకాళ్ల నొప్పులు, ఆర్థరైటిస్ వంటి వాటికి సిద్ధ వైద్యం ఎలాంటి ఫలితాలిస్తుంది?
యాక్చువల్లీ ఆల్మోస్ట్ అన్ని క్రోనిక్ డిసీజ్లు సిద్ధ కానీ ఆయుర్వేదాన్ని చాలా వర్క్ అవుతుంది. క్రోనిక్ డిసీజ్ అంటే almost all type of arthritis, తర్వాత మెయిన్లీ స్కిన్ ప్రాబ్లానికి బెస్ట్ సొల్యూషన్ ఉంది. లాంగ్ డ్యూరేషన్లో మనము ట్రీట్మెంట్ అన్ని చేసి ఏం రిజల్ట్ లేకపోయినా ఈ సిద్ధాలు అయితే మనం ఒక బాడీ నేచర్ బట్టి కండిషన్ బట్టి అది కరెక్ట్గా ట్రీట్ చేయడం వల్ల లాంగ్ ఇయర్స్ నుంచి సఫర్ అయిన ఈ సోరియాసిస్ కానీ ఎక్సిమా కానీ అవన్నీ చాలా వరకు పూర్తిగా క్యూర్ చేయవచ్చు. లైక్ that ఈ ఆర్థరైటిస్లో కూడా రెండు కలిపి చేయాలి. ఆర్థరైటిస్లో అయితే with medicine plus external therapy కూడా ఫోకస్ చేసి మేనేజ్ చేస్తే చాలా వరకు లైఫ్ స్టైల్ కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
సిద్ధ వైద్యంతో వేడి చేస్తుందని, కిడ్నీలపై ప్రభావం ఉంటుందని చెప్తారు, నిజమేనా?
యాక్చువల్లీ అసలు హండ్రెడ్ పర్సెంటేజ్ దానికి ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు. ఎందుకంటే ప్రాసెస్ అనేది కాల్సినేషన్ ప్రాసెస్ అని, స్పుడన్ ప్రాసెస్ అని చెప్తారు. మెటల్ అది ఆ ఫోమ్ చేంజ్ అవుతుంది. అది మన బాడీలో ఈవెన్ ఇప్పుడు ఒక భస్మం డోసేజ్ వచ్చేసి హండ్రెడ్ ఎంజీ అంటే కొంచెం ఈవెన్ మనము ఫైవ్ గ్రామ్స్ వాడినా కూడా ఇప్పటి వరకు ఎంతవరకు అట్లా ఈ సైడ్ ఎఫెక్ట్ అనేది ఏం లేదు. దానికి కూడా ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, చాలా రీసెర్చ్ పేపర్స్ అన్నీ ఉన్నాయి దానికని.
ఎలాంటి మొండి రోగాలనైనా మటుమాయం చేస్తూ సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందిస్తున్న ఈ వైద్యాన్ని పొందేందుకు ఇప్పుడే అపాయింట్మెంట్ తీసుకోండి. ఇంతకాలం పడిన నొప్పుల బాధల నుంచి విముక్తి పొందండి. మయూరా ఆయుర్వేదలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ల అపాయింట్మెంట్ పొందేందుకు eight nine double seven zero three zero six four two లేదా nine zero two zero seven eight six triple nine నంబర్లకి phone చేయండి. ఏళ్ల కొద్దీ మొండి రోగాలు మిమ్మల్ని బాధిస్తున్నాయా? అలోపతి, హోమియోపతి, న్యాచురోపతి ఇలా ఎందులోనూ లాభం లేకుండా పోయిందా? ఆపరేషన్లు, సైడ్ ఎఫెక్ట్స్ లేని పరిష్కారం కావాలా? అయితే మీకోసమే సిద్ధంగా ఉంది Mayura Ayurveda and Siddha multi speciality hospital. Telugu రాష్ట్రాల్లోనే ఏ హాస్పిటల్ చేయని సాహసం ఇది. ఆయుర్వేద సిద్ధ వైద్యంలో ఆధునిక సూపర్ స్పెషాలిటీ సేవలు మీకు అందుబాటులో. హైదరాబాద్లో కేరళ, తమిళనాడుకు చెందిన సూపర్ సీనియర్ వైద్యులు, వేలాది మందిని రోగాల నుంచి విముక్తి చేసిన డాక్టర్ల బృందం మీకోసం సిద్ధంగా ఉంది.
I'm Siddha practitioner here. In my five years of journey, I have successfully treated cases such as arthritis, lumbar, cervical spondylosis, and lifestyle disorders like diabetes mellitus, hyperlipidemia, et cetera.
My eighteen years of experience, I have treated many cases like psoriasis, eczema, psoriatic arthritis, cervical spondylosis and uh, low backache. I specialize in skin cases.
Arthritis patient పైన ఫోకస్ చేస్తున్నాను. Spondylosis, osteoarthritis, neurologically related sciatica, radiculopathy అవన్నీ ఫోకస్ చేసి స్పెషల్ గా ట్రీట్మెంట్ ఇస్తున్నాను.
ఎలాంటి దీర్ఘకాలిక రోగమైనా సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం ఇక్కడే సాధ్యం. మయూరా ఆయుర్వేదలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ల అపాయింట్మెంట్ పొందేందుకు eight nine double seven zero three zero six four two లేదా nine zero two zero seven eight six triple nine నంబర్లకి.